ఒలంపిక్ డేని పురస్కరించుకొని ప్రకాశం జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఒంగోలు మినీ స్టేడియం వరకు చేపట్టిన ఒలంపిక్ రన్ను ఒలింపిక్ జిల్లా అసోసియేషన్ చైర్మన్ గోరంట్ల రవికుమార్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి బొడ్డు సుబ్బారావు సారథ్యం వహించారు. పలు క్రీడా సంఘాల బాధ్యులు వెలిగించి ఒలింపిక్ పరుగులో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద నుంచి ప్రారంభోత్సవ కార్యక్రమంలో గోరంట్ల రవికుమార్ మాట్లాడుతూ జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రతి ఏడాది ఒలింపిక్ రన్ నిర్వహిస్తున్న ఒలింపిక్ అసోసియేషన్ నిర్వాహకులను అభినందించారు. జిల్లాలో క్రీడల అభివృద్ధి కోసం తన వంతు శాయశక్తులా కృషి చేస్తానని, ప్రభుత్వ సహాయ సహకారాలతో క్రీడాభివృద్ధి చేస్తానని తెలిపారు. ఉత్తమ క్రీడాకారులను తయారు చేయడంలో ప్రకాశం జిల్లాలో అన్ని క్రీడా సంఘాలతో సమన్వయం చేసుకొని ఉత్తమ క్రీడాకారులను వెలికి తీస్తామని తెలిపారు. ఒలింపిక్ అసోసియేషన్ జిల్లా ప్రధాన కార్యదర్శి బొడ్డు సుబ్బారావు మాట్లాడుతూ జిల్లాలో అనేక క్రీడా సంఘాలు క్రీడాభివృద్ధికి సహాయపడుతున్నాయని అన్నారు. జిల్లాలోని నలభై క్రీడా సంఘాలు ఒక ఒలింపిక్ డే రన్లో పాల్గొంటున్నాయని పేర్కొన్నారు.
నేను కూడా అసలు మర్చిపోయాను. రెండు నిమిషాలు మాట్లాడు. ముఖ్య అతిథులు చీఫ్ గెస్ట్గా ప్రకాశం జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ చైర్మన్, విద్యాదాత, హర్షిని కళాశాల డైరెక్టర్ శ్రీ గోరంట్ల రవికుమార్ గారు ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని జెండా ఊపి ర్యాలీని ప్రారంభించవలసిందిగా.
ప్రపంచ ఒలంపిక్ రన్ దినోత్సవ సందర్భంగా మన ఆల్ ఇండియా నుండి స్టేటు స్టేట్ ద్వారా అఫిలియేట్ అయినటువంటి జిల్లాలు, జిల్లాలకు అనుబంధమైనటువంటి వివిధ క్రీడా సంఘాల తరపున మన ప్రకాశం జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో స్థానిక ప్రకాశం భవనం నుండి మినీ స్టేడియం వరకు ఈ ఒలంపిక్ డే రన్ ప్రారంభం కాబోతున్నది. ఈ ప్రారంభానికి చీఫ్ గెస్ట్గా యువ నాయకులు, జిల్లా విద్యాదాత మరియు క్రీడల అభివృద్ధికి కృషి చేస్తున్న మా యువ ప్రకాశం జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ చైర్మన్, హర్షిని కళాశాలల డైరెక్టర్ గారైనటువంటి శ్రీ గోరంట్ల రవికుమార్ గారి బంగారు హస్తాల మీదుగా ఈ ఒలింపిక్ రన్ ప్రారంభం కాబోతున్నది. ఈ కార్యక్రమంలో మాకు ముందు నుంచి వెన్నెముకగా ఉంటున్నటువంటి చైర్మన్ గారు మరియు మా సీనియర్ వైస్ ప్రెసిడెంట్, మా ప్రెసిడెంట్ గారైనటువంటి కుర్రా భాస్కర్రావు గారి ఆధ్వర్యంలో ఆయన గత ముప్పై రెండు సంవత్సరాల నుండి జిల్లాలో వ్యాయామ విద్యకు మరియు కబడ్డీ క్రీడకు, ఖోఖో క్రీడకు మరి అన్ని నలభై అసోసియేషన్ల అధ్యక్ష కార్యదర్శులకు తమ యొక్క సూచనలు సలహాలు ఇస్తున్నటువంటి మా ప్రకాశం జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షులు గారైనటువంటి కుర్రా భాస్కర్రావు గారికి మరియు ట్రెజరర్ ఎస్ చంద్రశేఖరరావు గారు, అలాగే సీనియర్ మోస్ట్ వైస్ ప్రెసిడెంట్స్ గారైనటువంటి మా గురువులు ఖోఖో అభిమాని, మరి మా కబడ్డీ వాలీబాల్ అసోసియేషన్కి అహర్నిశలు కృషి చేసి ప్రస్తుత ఫిజికల్ డైరెక్టర్గా ఉన్నటువంటి డిగ్రీ కళాశాల బాలికల పీడీ గారైనటువంటి ధనంజయ్ గారు, ఆయన వైస్ ప్రెసిడెంట్ మాకు సీనియర్ మోస్ట్ ఆయన, మరియు ఆంజనేయులు గారు ప్రస్తుత కబడ్డీ అసోసియేషన్ కార్యదర్శి గారు, మరియు వాలీబాల్ అసోసియేషన్ కార్యదర్శి, మరియు కరాటే మా ట్రెజరర్ గారు అయినటువంటి చంద్రశేఖరరావు గారు, అలాగే వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి ఆర్చరీ కార్యదర్శి రాజు గారు, మరియు పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ మాకు ప్రత్యేకంగా అన్నిటికీ సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి ఫిజికల్ ఎడ్యుకేషన్ పీఈటీస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు సేనయ్య గారు, మరియు అదేవిధంగా జిల్లా పీడీ పీఈటీస్ అసోసియేషన్ అధ్యక్షులైన కార్యదర్శి గారైనటువంటి నత్తల krishna గారు, ప్రప్రదంగా రాష్ట్రంలోనే ఎస్జిఎఫ్లో ఎప్పుడు జెంట్కి ప్రాధాన్యత ఉంటుంది. ప్రప్రథమంగా ఎస్జిఎఫ్ కార్యదర్శిగా మా వాలీబాల్ క్రీడాకారిణి ప్రస్తుత ఫిజికల్ డైరెక్టర్ గారైనటువంటి వనజ గారికి ఈ సభాముఖంగా కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా మా యువ చైర్మన్ గారైనటువంటి గోరంట్ల రవికుమార్ గారు తమ బంగారు హస్తాలతో ఈ ర్యాలీని ప్రారంభించవలసిందిగా జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ తరపున వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం సార్.
ఒలింపిక్ అసోసియేషన్ దేశవ్యాప్తంగా ఈరోజు ten K run, five K run జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మరియు ప్రకాశం జిల్లాలో ఒంగోలులో ప్రకాశం జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ తరపున ఈరోజు ర్యాలీ ప్రారంభించబోతా ఉన్నాం. అనేక మంది విద్యార్థి విద్యార్థులు, క్రీడాకారులు, అన్ని క్రీడా సంఘాల నాయకులు అందరూ పాల్గొన్నారు. ముఖ్యంగా మా కొర్రా భాస్కరరావు గారు, సుబ్బారావు గారు, అన్ని అసోసియేషన్ నాయకులు పాల్గొన్నారు ఉత్సాహంగా. దీనికి ఒకటే మోటో, వేగంగా, దృఢంగా, బలిష్టంగా అనే కాన్సెప్ట్తో విద్యార్థులను తయారు చేయాలి. అన్ని విధాలుగా సమాజంలో చదువుతో పాటు మానసిక ఉల్లాసము, దృఢంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ క్రీడలు ఉపయోగపడతాయి. దానిలో భాగంగా ఒలింపిక్ అసోసియేషన్ తరపున, ప్రకాశం జిల్లా అసోసియేషన్ తరపున ఈరోజు ఈ భారీ ర్యాలీ నిర్వహిస్తున్నాం. ప్రకాశం భవనం దగ్గర నుంచి మినీ స్టేడియం వరకు ఈ ర్యాలీ జరుగుతుంది. దీనిలో అన్ని అసోసియేషన్ నాయకులు, అన్ని క్రీడా సంఘాలు, విద్యార్థులు, పుర ప్రముఖులు అందరూ పాల్గొన్నారు. అందరికీ ఒలింపిక్ అసోసియేషన్ తరపున మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.